ఇంత అందంగా ఉన్నావే ఎవరే నువ్వు, నాలో అలసటి రేపింది ఈ గిన్నెల స్టాండు. నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అంజలి ఏంటి ఇంత పెద్ద చిన్న చిన్న గిన్నెల స్టాండ్లకు బిల్డప్ ఇచ్చుకుంటూ సాంగ్స్ పాడుతుంది అని అనుకోకండి. పిండి కొద్దిగా రొట్టెని ఉన్న దానిలోనే అడ్జస్ట్ అవ్వాలి. మనకి ఎంత ఉన్నా దానిలోనే సంతోషం అన్నీ ఎత్తుక్కోవాలి, అవును కదండి. అందుకే ఈ మా మట్టి ఇల్లులో ఆ నాపరాళ్ళు ఇటుకిరాళ్ళు అన్నీ తీసేసి స్టాండ్ తెచ్చాడనమాట బావ. స్టాండ్ తెచ్చేసరికి నాకు నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. సర్దుకున్నాక ఆనందం నిజంగా నేను అసలు మాటల్లో చెప్పలేకపోయానండి. రేకులు బావే తీసుకొచ్చి మొత్తం బోల్ట్లన్నీ బిగించాడనమాట. చక్కగా బిగించి లోపల పెడితే ఇంక నేనైతే గిన్నెలు సర్దేసుకున్నా. మనకి ఏమున్నా లేకున్నా ఉన్న చిన్న ఇంట్లో ఏ చీకు చింత లేకుండా చిన్న కుటుంబం చింతలేని కుటుంబం లాగా హ్యాపీగా అసలు గంజి పోసుకొని తిన్నా కానీ చెట్టు కింద బతికినా కానీ మనశ్శాంతి అనేది ఉండాలి, హ్యాపీనెస్ అనేది ఉండాలి. అప్పుడు ఎక్కడున్నా కానీ బ్రతికేయచ్చు అనమాట. అందుకే మాకు పెద్ద పెద్ద బిల్డింగ్లు మేడలు లేకపోయినా మా ఇద్దరు పిల్లలు బావ నేను ఈ చిన్న ఫ్యామిలీ చాలు. ఇట్లా దేవుడిచ్చిన దాంట్లో అడ్జస్ట్ చేసుకుంటూ హ్యాపీగా సంతోషంగా జీవనాన్ని అయితే గడిపేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో అయితే ఫుల్గా చూసేయండి. Anjali palleturu vlogs channel ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్ట్ వల్ల యూట్యూబ్లో కొంచెం ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి.
హాయ్ ఫ్రెండ్స్, పట్టట్లే ఇది కూడా పట్టిద్ది, అన్నీ పడతాయి.
స్టాండ్ ముగ్గురు కలిసి బిగిస్తున్నారండి. అసలు చూస్తున్నారా బాబ్బా, ముగ్గురు మనగాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చారు. ఇంకా మేమిద్దరం ఇట్లా స్టాండ్ బిగిస్తున్నామని చెప్పి మేమిద్దరం బిగిస్తామని హీరోలు ఇద్దరు రంగంలోకి దిగారు.
అటు పక్క వెళ్ళి ఏంటే
ఏం లేదులే అయ్యా బిగి. మేక కూడా పక్కనే. ఈ మేక తెచ్చిన కాడ నుంచి బావ కనిపిస్తేనే మేక మేస్తుంది ఫ్రెండ్స్. బావే మేపుకొని వస్తుంది కాసేపు సేపు. మనిషి కనిపించకపోతే మే అని అరుస్తుంది. అందుకే తీసుకొచ్చి అదుగు దీన్ని కూడా ఇక్కడే కట్టేసుకొని వర్క్ స్టార్ట్ చేశారు వీళ్ళు. అమ్మా
అట్లా ఆడుకోరు అట్లా. ఇప్పుడే స్కూల్కి వెళ్ళొచ్చి పని చేస్తున్నాం ఫ్రెండ్స్.
బా ఏ బిట్టు నువ్వు? అమ్మో
మాకు పని పాట లేదు వీడికి.
బాగా అయ్యో నువ్వే పని అంతా చేసేవాళ్ళలాగా. మళ్ళీ తమ్ముడికి పని పాట ఏం లేదంటున్నావా?
అక్కడ ఏడ బిగుతున్నారమ్మా, అక్కడ గుంట గుంట అక్కడ బిగియాలి.
ఇదిగో డాడీ, ఇదిగో డాడీ, ఇదిగో డాడీ.
ఇక్కడ ఉంటుంది ఈ బెజ్జాలు ఉంటాయి, ఆ బెజ్జాలలో వేయాలి.
తెలుసు, ఇదిగో ఈ కాదు గుండ్రటి, ఇగో
అక్కడ అక్కడ ఆడ చివరి ఆడ వేసింది చూడు.
ఇదిగో ఏడు కాదు నాకు తెలుసులే. అరే ఆడు కాదురా, అరే ఏడు కాదురా.
కవర్లోనేమో బోల్ అయితే.
నేను తీసుకో
మాకు వర్షం పడుతుంది, వర్షం పడుతుంది ఫ్రెండ్స్, అసలు ఫుల్ వర్షం.
అని నేను అంటే పాప నేను బిగుతాడు.
నిన్న ఒక పువ్వు ఇచ్చింది, ఇదేమో నిన్న ఇచ్చింది మన మందారం, ఇది ఈరోజు ఇచ్చింది. రెండు ఇచ్చినాయి. ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి చిన్నదానికి.
అదొక్కటి నేను బిగుతాను. ఒక రెండు ఉన్నాయి డాడీ.
ఇదే బోల్డ్ ఇది.
ఇగో నువ్వు ఒకటి బిగింది.
వర్షం చూడండి, వర్షం గప్పున పెద్ద వర్షం పడి వెళ్ళిపోతే బాగుండు. ఇట్ట ఓ చినుకు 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 పడి అంతా రొచ్చి రొచ్చి అవుతుంది ఇంట్లో. పడతానే ఉంది ఇప్పుడు కూడా సన్న జల్లు.
సరే పడతావు దానికి.
మా చుట్టూ అసలు క్లైమేట్ బాగుంటుంది ఫ్రెండ్స్, అంతా గ్రీన్గా మొక్కలు సూపర్ ఉంటుంది.
ఇది నేనన్నా అయింది ఆడ బిగించాలో. ఇంకోటి నాకు ఇంకోటి కావాలి ఇక్కడ.
ముగ్గురు కలిసి కింద దాన్ని స్టాండ్ని కింద పడుకోబెట్టి నుంచోబెట్టి ఎలాగైతేనేం ఫిట్ చేశారు ఫ్రెండ్స్. చక్కగా రెడీ చేసి నన్నైతే గిన్నెలు దానిలో సర్దుకోమన్నారు. ఇదిగోండి మన పాతదైతే ఇట్లా ఉండేది. మా హోమ్ టూర్ చేయమని ఇప్పుడు కూడా చాలామంది సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అడుగుతున్నారు. మా హోమ్ టూర్ అంటే ఒక్కటే కదండి మాది, ఇదే ఇల్లు. ఇంకా నా వంటగది ప్రపంచం అంతా ఇక్కడే అనమాట. కిచెన్ రూమ్ మొత్తం ఇది నాది పాతది. ఇటుకి రాళ్ళు పెట్టుకున్నాను అనమాట, చిన్న చిన్న నాపరాళ్ళు రెండు పెట్టుకొని ఇటుకి రాళ్ళు పెట్టుకొని వాటికి వైట్ సున్నం, చుట్టూ రేకులు కూడా వైట్ సున్నం వేసేసుకొని ఇట్లా సర్దుకున్నా. కానీ బాగా ఇబ్బంది అవుతుంది అసలు, చిరాకు పుడుతుంది అసలు అక్కడ. అందుకే బావని అడిగితే ఇంకా కొంచెం డబ్బులు అయితే చూసుకొని రెండు వేల ఒక్క వంద అయింది. ఎంత అయింది అక్క అని కామెంట్ చేశారు అందరూ. స్టాండు రెండు వేల ఒక్క వంద అయింది. ఇంకా కొంచెం డబ్బులు ఉన్నప్పుడు చూసుకొని తీసుకొస్తా అని చెప్పారు బావ. ఇంక ఇప్పటికైతే మనకి స్టాండ్ అయితే తెచ్చారు అడిగినట్లుగానే. ఇంకా గ్యాస్ పొయ్యి కూడా చూసారా ఫ్రెండ్స్, గ్యాస్ పొయ్యి కూడా బాగా అవి గ్యాస్ కూడా సరిగ్గా రావట్లేదు. వాటి రెండిట్లో నుంచి గ్యాస్ కొంచెం లీక్, ఒకటేమో కొంచెం మంచిగానే వస్తుంది చిన్న పొయ్యి, పెద్ద పొయ్యి ఏమో అసలు రావట్లేదు. అది రెండు సార్లు బాగు చేయించా కానీ ఇంకా పొయ్యి పని అయిపోయింది అనుకుంటా, సరిగ్గా రావట్లా. అందుకే గ్యాస్ పొయ్యి కూడా ఒకటి మార్చుకోవాలి నిదానంగా. మూడు వేలు అయిద్ది అనుకుంటా గ్యాస్ పొయ్యి. ఎంత అయిద్దో తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు స్టాండ్ తెచ్చుకున్నాం కదా, ఇంకొక వన్ మంత్లో అట్లా నిదానంగా చూసి గ్యాస్ పొయ్యి, టీవీకి కూడా ఒక స్టాండు, అట్లా చిన్న చిన్నగా మీ అందరి సపోర్ట్ వల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా కొంచెం మమ్మల్ని సపోర్ట్ చేసి మా వీడియోస్కి లైక్ చేసి రోజు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటే యూట్యూబ్ నుంచి ఎంతో కొంత మా పిల్లలకు మాకు హెల్ప్ చేసినట్లు అవుతారు. మీరు కూడా చిన్న చిన్నగా మీ అందరి దయతో అయితే యూట్యూబ్ స్టార్ట్ చేసి సక్సెస్ అయ్యి ఇంకా అన్నీ కొనుక్కొచ్చుకుంటా. ఇప్పుడైతే మొత్తం ఇంకా తీసేస్తున్నా కదా ఎట్లాగో అని చెప్పి మొత్తం తుడిచేస్తున్నాను అనమాట. వాటికి వర్షం వచ్చినప్పుడు ఎట్లయినా రేకులు కదండి, చెమ్మ నిమ్ముకొని పైన డస్ట్ లాగా పట్టిద్ది. ఇంకా మొత్తం క్లీన్ చేసి శుభ్రంగా తుడిచేస్తుంటే మా పెద్దోడు నా దగ్గర నుంచి తీసుకొని ఒక సైడ్ పెడుతున్నాడు. ఎందుకంటే ఇటు మొత్తం అటు పెడితే మళ్ళీ స్టాండ్ పెట్టడానికి. అదేంటో తెలుసా అండి, నేను మొక్కజొన్న గింజలు పెడతానికి వెళ్ళేటప్పుడు కర్ర అనమాట, ఇట్లా కుచ్చి పెడతాం కదా మనం వరి వరి పొలాలు కోసిన తర్వాత, అప్పుడు కర్ర అది దాచుకున్న సెంటిమెంట్ కర్ర, దాంతో అయితే గింజలు చాలా ఫాస్ట్గా పెడతా, అందుకే దాచుకున్నా మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఈ ఇయర్కి. అది వచ్చేసి కారం, కారం కూడా ఒక డబ్బాలో పెట్టుకున్నా. ఇంకా మొత్తం అవన్నీ తీసేసి పెద్దోడు చిన్నోడు నేను ముగ్గురం కలిసి పక్కన పెట్టేసి నాపరాలు కూడా మొత్తం తీసేసాం. ఇక బావ దినేష్ ఇద్దరు కలిసి స్టాండ్ అయితే తెచ్చి ఇక్కడ పెట్టేశారు. మన పాతది ఎక్కడ తీసేసామో అక్కడే స్టాండ్ పెట్టాడు. పెట్టిన తర్వాత నిజంగా ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు నాకే ఉంటాయో అందరికి ఉంటాయో నాకైతే తెలియదు, కానీ ఉన్న దానిలో చాలా సరిపెట్టుకుంటా. లేని అయ్యో కావాలని అస్సలు అనుకోను నేను, అసలు నాకు ఆలోచన కూడా రాదు. ఇంకా గోల్డ్ అని అదని ఇదని ఇల్లు ఏ ఆలోచన రాదు. ఉన్న దాంట్లో అట్లా జీవితం వెళ్తూ ఉంటుంది అనమాట. దేవుడు అన్నీ మనకిస్తాడు, ఆయనకి ఎప్పుడు ఏమి ఇవ్వాలో మనుషుల కన్నా దేవుడికే బాగా తెలుసు కదా. కాలంతో పాటు మనం వెళ్ళడమే. అయితే తుడిచిన తర్వాత ఫస్ట్ బాక్సులు మనం ఉప్పు కారం పసుపు డబ్బాలు పెట్టుకుంటాం కదా, ఆ డబ్బాలు అయితే పెట్టా. తర్వాత గిన్నెలన్నీ బయటేసుకున్నా. ఇంకా పాత కొత్త గిన్నెలు సగం రుద్దా, ఇంకా సగం ఆ సగం కూడా మొత్తం రుద్దుతున్నానండి. గిన్నెలు మొత్తం రుద్ది అప్పుడు స్టాండ్లో పెట్టుకుందామని. నా వీడియో చూసి మాత్రం ఏమనుకోకండి, వీడియో ఎలా ఉందో మీరు కంపల్సరీగా నాకు కామెంట్ చేయాలి. లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వాలి మీ అంజలికి, ఎందుకంటే మనం మనం పరంపరం మనందరం ఒకటే కదా, తెలుసు కదా నా యూట్యూబ్ ఫ్యామిలీ నా ఫ్యామిలీ అని. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. గిన్నెలు అయితే రుద్దుకొని మొత్తం తీసుకెళ్ళా, లోపలికి తీసుకెళ్ళి చూడండి ఎలా సర్దాను, అదిగో చూసేయండి. నీట్గా సర్దుకున్నా. ఎంత నీట్గైనా సర్దుకుందాం మన ఆడవాళ్ళం. డైలీ తీస్తానే ఉంటాం, రుద్దుతానే ఉంటాం, పెడతానే ఉంటాం, అయినా కానీ వస్తానే ఉంటాయి కదండి ఫ్రెండ్స్ గిన్నెలు. అసలు ఎన్ని గిన్నెలు ఎంత ఘనంగా రుద్దుతుంటే అంత ఘనంగా చేస్తానే ఉంటాం. మనమే చేస్తాం, మన ఇంట్లో పిల్లలు మన హస్బెండ్ల కన్నా మనమే ఎక్కువ చేస్తాం, ఎందుకంటే కుకింగ్ చేసేది మనమే కాబట్టి. ఏది వండాలన్నా చేయాలన్నా మనమే తీసి వండుతూ ఉంటాం, కానీ తప్పదు. స్పూన్లన్నీ ఒక లోటాలో వేసుకున్నా, ఎందుకంటే స్పూన్లు పెట్టుకోవడానికి కూడా చిన్నది ఏమన్నా ఉండిద్దేమో మరి చూసి తెచ్చుకోవాలా. ఒక లోటాలో అయితే వేసా స్పూన్లు షాకు మొత్తం. ఇదో చెప్పాను కదా గ్యాస్ పొయ్యి కూడా కింద ఉంది. పొయ్యి అయితే బాగా కొంచెం పాడైపోయింది, పైన బ్లాక్గా ఉన్నాయి చూడండి, అవి కూడా పాడైపోయినాయి. ఇదేనండి నా ప్రపంచం, ఇదే మా ఇల్లు. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి నచ్చితే ఒక లైక్ చేయండి. అయితే మునగాకు ఆకుకూరలు వేసి పప్పు చేద్దాం అనుకుంటున్నా, అందుకే మన పెరట్లోకి వచ్చేసాయి వెనక్కి. మన వంగ తోట దగ్గరే ములగ చెట్టు ఉంది మన ఇంటి దగ్గరే, కానీ లేత మునగాకు చూడండి. మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ రోజులు మునగాకు దొరికిద్ది నాకు, ఎందుకంటే రెండు చెట్లు ఉన్నాయి. ఇదేమో బాగా లాంగ్ ములక్కాయలు హైబ్రిడ్, ఇంకోటి నాటుది ఉంది.
అందుకని ఎప్పుడు లేతది ఉంటూనే ఉంటుంది మన చెట్టుకి. మునగాకులో మంచి విటమిన్స్ ఉంటాయి కదా. పెసరపప్పు మునగాకు వేసి పప్పు చేస్తానన్నమాట. ఇప్పుడు ఆ రోజు బావ బెండ చెట్లు గింజలు కాకుండా బెండ చెట్లు పీక్కొచ్చాడు ఫ్రెండ్స్ అని చెప్పాను కదా షార్ట్లో. చూడండి మొత్తం బ్రతికినాయి, ఒక్క బెండ చెట్టు కూడా బీరుపోకుండా వేసిన బెండ చెట్లు మొత్తం ఎగురొచ్చేసినాయి. ఇవేమో ఇంగ్లీష్ బంతిపూలు అంటాం మేమైతే, అవి కొనుక్కొచ్చాను కదా, అవి కూడా బ్రతికినాయి. ఇంకా పచ్చిమిర్చి మొక్కలు బ్రతికినాయి. అక్కడేమో చిక్కుడను బీర కూడా పాదులు అవుతున్నాయి, బాగా పందిరేస్తానన్నారు వాటికి కూడా. మీకు ఎప్పుడు నేను వైట్ లాంగ్ మల్బరీనే చూపిస్తా కదండి షార్ట్ వీడియోలలో. ఇది వచ్చేసి black mulberry friends, white long mulberry చెట్టు పక్కనే ఉంటుంది ఇది. ఇప్పుడు పండటానికి వచ్చింది చూసారా, పండేటప్పుడు రెడ్గా ఉంటాయి దోరగున్నప్పుడు, బాగా పండిన తర్వాత ప్యూర్ బ్లాక్ అయిపోతాయి. ఆ బ్లాక్ అయినప్పుడు తింటే ఎమ్మ స్వీట్గా ఉంటాయి అసలు. మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మొక్కలు స్వీట్ లెమను, ఈ మల్బరీ, అంజీరా, డ్రాగన్ ఫ్రూటు ఇలాంటి వ్యాధి నిరోధక శక్తిని బాగా పెంచిద్దంట. మంచి హెల్త్కి కూడా మంచిదంట చాలా అసలు. అదిగోండి చిన్న చిన్నగా వస్తాయి, కొన్ని ఏమో పెద్ద పెద్దగా బలాన్ని బట్టి. మనమైతే ఏమి వేయం కదా, ఎప్పుడైనా వేస్తే ఎరువేగా వేసేది. ఇది కూడా హార్వెస్ట్ చేద్దాం మనం త్వరలోనే, బ్లాక్గా అయిన తర్వాత. రెడ్గా ఉన్నప్పుడు తినొచ్చు కానీ పుల్లగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే పప్పులో ఏమేస్తున్నాం తెలుసా, మునగాకు, కొంచెం చింత చిగురు మన చెట్టుదే దొరికింది. ఇది వచ్చేసి పొనగంటి కూర, కంటికి మంచిది కదా. రెండు టమాటాలు, చింతపండు చూపించట్లేదుగా మీకు, చింతపండు కూడా కొంచెం తీసుకున్నా, అది పప్పులో వేసిన తర్వాత చూపిస్తా. ఇప్పుడైతే రైస్ వండేస్తున్నా ఫ్రెండ్స్. మన బోరింలో మొన్న వడ్లు అయిపోయినాయి, తీసుకొచ్చి మళ్ళీ మిల్లాడించుకొచ్చారు బావ. సాంబాయిసూరు అంటారు కదా, అవి బియ్యం మనవి. తర్వాత పెసరపప్పు లైట్గా వేయించుతుంటే దాని స్మెల్ అబ్బాయి ఎంత బాగుందో. పెసరపప్పు వేయించుకొని పప్పు చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉండిద్దండి. పప్పు ఉడికింది. తర్వాత మనం ముందుగానే తీసుకున్న మునగాకు, పొనగంటాకు, చింత చిగురు మొత్తం కూడా పప్పులో వేసేసుకొని చక్కగా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. పెసరపప్పు కాబట్టి ఈజీగా ఉడికిద్ది. మీకు చూపించడం మర్చిపోయా, ఇదిగోండి మన పెరట్లో చింత చెట్టు కూడా ఉంది. మన ఇంటి ఆనుకొని తడుకులో చింత చెట్టు అయితే మొలిసింది. నేను పీకలేదు, ఎందుకంటే మంచి చింత చిగురు, తెల్ల చిగురు చక్కగా పెద్ద పెద్దగా వచ్చిద్ది అనమాట చింత చిగురు. అందుకే అప్పుడప్పుడు ఉపయోగపడిద్ది కదా, కోడిగుడ్లు పొరట్లోకి కొంచెం కొంచెం నలిపేసుకున్నా కానీ బాగుంటుంది పుల్ల పుల్లగా. ఇదే మన పప్పులోకి ఇప్పుడు నేను వేసింది మునగాకు, మన చెట్టుదే చింత చిగురు. ఇంకా మంచి మంచి మొక్కలు అయితే పెంచుదాం అనుకుంటున్నాం మన పెరట్లో, తప్పకుండా మీ అందరూ సపోర్ట్ చేస్తే ఓకేనా. వేసేసుకొని ఉప్పు కూడా వేసుకుంటే చక్కగా ఉడికిద్దండి. ఇదిగోండి మొత్తం ఉడికిపోయింది. రెండు గుల్లలు చింతపండు వేసాను. ఆ చింతపండు వేసేటప్పుడు వీడియో తీయటం అయితే మర్చిపోయా. రెండు గుల్లలు చింతపండు వేస్తే చక్కగా ఉడికి మెత్తగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇప్పుడైతే పప్పు గుత్తి పెట్టి రుబ్బేసుకుంటున్నా మొత్తం మెత్తగా రుద్దుకొని మనకి వాటర్ పోసుకొని ఎంత కావాలంటే అంత పప్పు జారుగా చేసుకొని ఇప్పుడైతే పోపు తాలింపు వేసేసుకుందాం. ఎండుమిరపకాయలు చక్కగా లైట్గా వేగిన తర్వాత ఉల్లిపాయలు ఎల్లిపాయ వేసానండి. ఏంటంటే అది మొత్తం కట్ చేసి నేను ఒకసారి మనం తాలింపు పెట్టుకున్న గిన్నెలో వేసేసా. అప్పుడు ఎండుమిరపకాయలు వేయించుకొని అవి కూడా వేగిన తర్వాత కొంచెం ఆవాలు వేసాను. జీలకర్ర కొంచెం ఎక్కువగానే వేసుకుంటాం, జీలకర్ర ఎక్కువగా తింటాం ఫ్రెండ్స్ మేము, అందుకని జీలకర్ర కూడా వేసేసి మొత్తం తాలింపు అంతా చక్కగా వేగించుకొని లాస్ట్లో కరివేపాకు కూడా వేసేసి, కరివేపాకు చెట్టు ఎన్నిసార్లు వేసినా బ్రతకట్లే, అమ్మోళ్ళ ఇంటి దగ్గర తెచ్చిన. ఈ వర్షం ముసురు పెట్టిందిగా ఒక మొక్క పీక్కొచ్చి వేయాలి ఫ్రెండ్స్. తాలింపు కూడా రెడీ అయిపోయింది. చక్కగా వేగిన తర్వాత అదిగోండి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చినాక పప్పు అయితే మరీ చారు చారు లాగా కాకుండా మరీ దగ్గరకు కాకుండా కొంచెం మధ్య స్థితిలో ఉంచారనమాట. ఇంకా పప్పు తాలింపు వేసేసుకున్నా. మన కంటికి ఒంటికి విటమిన్స్, ఐరన్ అన్నిట్లు కూడా హెల్త్కి చాలా చాలా మంచిది. పొనగంటి కూర, మునగాకు ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో నేను చెప్పనవసరం లేదు, అది మీకే తెలుసు, మీరే ఇంకా నాకు చెప్పాలి. అందుకే ఈరోజు హెల్తీ పప్పు అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.